గృహ నిర్మాణ కార్యక్రమాల్లో ముఖ్యమైనది భూమి పూజ. దీనికే శంకుస్థాపన అని కూడా పేరు. పంచభూతాల సమన్వయంతో నిర్మించి తలపెట్టిన గృహ నిర్మాణం నిర్విఘ్నంగా సాగాలని కోరుకుంటూ భూదేవిని ప్రార్థిస్తూ చేసేదే భూమి పూజ. ఈ గృహారంభ పూజా కార్యక్రమం జరపటానికి ముందుగా స్థలనాభి ప్రాంతంలో అంటే స్థల మధ్యంలో గుంతను త్రవ్వించాలి. శంకుస్థాపన సమయంలో మనం ఉపయోగించే పూజా ద్రవ్యాలు, నవధాన్యాలు వగైరా గృహం లోపలకు వచ్చే విధంగా చూడాలి. వీటిలో శంకు ప్రధానమైనది. ఈ శంకువును గుంత మధ్యలో ఉండేలా నిక్షిప్తం చేయాలి. ఆధునిక కాలంలో శంకువుని ఈశాన్యంలో గుంత తవ్వి పెట్టడం లేదా ఈశాన్య మూలకోణంలో గోడలో పెడుతున్నారు. శంకు ఇంటి మధ్యలో ఉంటే ఇంటిలో ఉన్నవారిని సదా కాపాడుతూ ఉంటుందని శాస్త్రవచనం. శంకు ఎంతకాలం ఉంటుందో అంతకాలం యజమానికి శుభం కలుగుతుంది. శంకుస్థాపన అంటే గతంలో చండ్రకర్రను నిలబెట్టేవాళ్ళు. అందుకే దీనికి స్తంభ ప్రతిష్ఠ అనే పేరు కూడా ఉండేది. ఆధునిక కాలంలో శంకుస్థాపన అంటే ఇటుకను ఉంచి పూజించే ఆచారంగా మారిపోయింది. అందుకే ఇప్పుడు శంకుస్థాపనను భూమి పూజ అని పిలుస్తున్నారు. శంకు తయారీకి చండ్రకొయ్యను వాడాలి. చండ్రకొయ్య దొరకని సందర్భంలో గానుగా, మద్ది, వేప, వెదురు, మారేడు వంటి వృక్షఖండాలను వాడవచ్చు. శంకువును కడిగి పంచామృతంతో అభిషేకించాలి. ఆ తర్వాత పసుపు, గంధం, కస్తూరి, కర్పూరం తదితర సుగంధ ద్రవ్యాలను పెట్టి వస్త్రంలో చుట్టి సాంబ్రాణి హారతులు, నవరత్నాలు, సువర్ణం, నవధాన్యాలు సమర్పించి శుభముహూర్తంలో యోగ్యమైన చోట సమర్పించాలి.